పోలీసులపై ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మండిపడ్డారు. జిల్లా స్థాయి క్రీడోత్సవాలకు భద్రత కల్పించమంటే స్థానిక పోలీసులు చేతులెత్తేశారు. వారిపై డీజీపీకి ఫిర్యాదు చేస్తా అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో నిర్వహిస్తున్న జిల్లా స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడోత్సవాలకు భద్రత కల్పించాలని పోలీసులను కోరితే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ కానిస్టేబుల్ను సైతం పంపించలేదని పటాన్ చెరువు శాసన సభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి స్థానిక పోలీసులపై మండిపడ్డారు. సోమవారం పటాన్ చెరువు పట్టణంలోని మైత్రి మైదానంలో ఏర్పాటు చేసిన స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ జిల్లా స్థాయి క్రీడోత్సవాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వారం రోజుల క్రితమే సంబంధిత శాఖ అధికారులు భద్రత కల్పించాలని పోలీసులకు రాతపూర్వకంగా దరఖాస్తు చేసుకున్నారని, ఈ రోజు ఉదయం సైతం భద్రతపై పోలీసులను సంప్రదించినప్పటికీ స్పందించకపోవడం వారి నిర్లక్ష్య ధోరణికి పరాకాష్ట అన్నారు. సంగారెడ్డి జిల్లా పరిధిలోని ఇరవై ఆరు మండలాల నుండి ఐదు వందల మంది బాలికలు, ఐదు వందల మంది బాలురు క్రీడోత్సవాలకు హాజరవుతున్న సమయంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీసులపై లేదా అని ప్రశ్నించారు. వారం రోజుల పాటు జరగనున్న క్రీడోత్సవాల్లో ఎటువంటి సంఘటన జరిగినా స్థానిక డీఎస్పీ, సిఐలదే బాధ్యత అన్నారు. ఈ అంశంపై రాష్ట్ర డీజీపీకి ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు.
సెవెంటీన్ అండర్ ఫోర్టీన్ మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ సోదర భావంతో క్రమశిక్షణతో ఎలాంటి ఇబ్బందులైనా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా దాని పూర్తి బాధ్యత పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు ఒక పోలీసు అధికారి లేరు. వారం రోజుల మొదలు లెటర్ పెట్టడం జరిగింది, మేము ఫోన్లు చేయడం జరిగింది. చిన్న సంఘటన జరిగినా పూర్తి బాధ్యత పటాన్చెరు డిఎస్పీ ఎస్ఐ గారు బాధ్యత వహించాలి. దీని మీద నేను డీజీకి కంప్లైంట్ చేయబోతున్నా రేపే, ఈరోజే. ఎందుకంటే పోలీస్ స్టేషన్ మీద ఉండి వెయ్యి మంది పిల్లలు ఇక్కడ జిల్లా స్థాయి టోర్నమెంట్ నడుస్తూ ఉంటే మీరు పోలీస్ స్టేషన్లో నిద్రపోతా ఉన్నారు. జాగ్రత్తగా సుమా, ఏం పాత్రం జరిగిన బాధ్యత వహించవలసిందిగా మనం చేస్తా ఉన్నా. డీజీకి ముఖ్యమంత్రి గారికి మీ మీద కంప్లైంట్ చేయబోతా ఉన్నా, జాగ్రత్తగా ఉండండి. ఏ మాత్రం చిన్న ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్ అంబులెన్స్ రావడం జరిగింది. జిహెచ్ఎంసీ వాళ్ళు పూర్తి వాళ్ళ సిబ్బందితో వారం రోజులు పనిచేస్తా ఉన్నారు. మీకు పది మాటలు చెప్పినా నిద్ర నిద్ర మబ్బులో ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు మేల్కోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు అందరూ చక్కగా బుద్ధిగా ఎవరు ఎక్కడ చిన్న చిన్న ప్రాబ్లం వస్తే ఇక్కడ మీ పీఈటీలు ఉన్నారు, పీడీలు ఉన్నారు, అధికార యంత్రాంగం అంత ఉన్నది, జిహెచ్ఎంసీ ఉంది, హెల్త్ డిపార్ట్మెంట్ ఉన్నది. వాళ్ళందరికీ చెప్పుకోవాలి మీరు పిల్లలందరూ. వాటర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరు రోజుల మటుకు రోజు పొద్దున సాయంత్రం వస్తాను. రోజు పొద్దున మీ టాస్ వేస్తాను, సాయంత్రం ప్రైజెస్ ఇస్తాను. ఎందుకంటే జిల్లా స్థాయిలో ఉన్న పిల్లలందరూ ప్రభు.